హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే ఉగాది పండుగ కదా, అందుకే మేమైతే మామిడికాయ తెంపడానికి వచ్చినాం. ఇదైతే మా మామిడికాయలు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి, తెంపేద్దాం. ఇప్పుడు చేదు కోసం తెంపుతున్నాం. ఫస్ట్ అయితే ఒకటి తెంపుతాం. నెక్స్ట్ ఏంటిదో ఇవైతే ఇప్పుడు చింతపండు మొత్తం ఒక బౌల్ తీసుకొని దాంట్లో చింతపండు రసం వేసుకొని, వేపాకు పువ్వులు వేసుకొని, తర్వాత దాని ఆకులు వేసుకొని, మ్యాంగో తీసుకొని చిన్న చిన్నగా కట్ చేసి దాంట్లో వేయాలి. Wow, what a wonderful opportunity. కొంచెం ఉప్పు, కొద్దిగా కారం, అలాగే దాంతో బెల్లం చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసి దాంట్లో వేయి వేసి మిక్స్ చేయాలి. అంతే ఫ్రెండ్స్, ఉగాది పచ్చడి రెడీ. హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇంత హాయ్ ఫ్రెండ్స్ మేమైతే ఇంత కష్టపడి లాస్ట్కి ఫైనల్గా బెల్లం దొరికింది.
హాయ్ ఫ్రెండ్స్, ఓకే.
ఎన్ని షాప్లా తిరిగినా కూడా బెల్లం దొరకలేదు. మా పిన్ని అయితే మా పిన్ని అయితే cut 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 మనం బెల్లం కట్ చేసేస్తుంది.
డెబ్బై మూడు షాపులు తిరిగినాం.
తర్వాత ఉగాది పచ్చడిలో వేస్తే ఆ టేస్టే వేరే లెవెల్ గాయస్. చూసారా గాయస్ ఎట్లా చేద్దామో చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇట్లా చేసుకోవాలి. ఇది ఫస్ట్ స్టెప్.
ఫిల్టర్ పడిగే
ఇది సెకండ్. దీంట్లో వేయాలి.
చూసే
తర్వాత ఇట్లా చేయాలి. ఇట్లా చేసి దాన్ని ఇట్లా గుచ్చాలి. మేమైతే చిన్నగా చేసాం, మీరు అది mango
mango leaf
mango leaf తోటి చేయాలి.
అంటున్నాడు, దాన్ని దొబ్బేద్దామని చూస్తున్నాడు.
దాంతో స్వీట్ కుతం తెచ్చాము. Bye bye.
ఇక్కడ అందరిది నంజర్ మాత్రం పక్కా లాగింది, జిడ్డి తలిగింది అందరిది.
సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ. పక్కనే ఉన్న గంట కొట్టేయండి, లైక్ చేయండి.
మా భట్టు గాంధీ ఫస్ట్ తలిగింది.
బెల్లం తొందరగా వేసేయ్ అక్క. ఇదైతే మా ప్లేటు చూస్తున్నారు కదా అందరు, ప్లేట్ ఎట్లుందో, ఉగాది పచ్చి పచ్చడి ఎట్లుందో చూద్దాం పదండి. ఫస్ట్ అయితే నేనే టేస్ట్ చేస్తాను.
చాలా తెల్లగా ఉన్నాను కదా నేను.
సూపర్ ఉంది గాయస్, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Bye bye. బుంగా పడ్డది కింద చూడండి గాయస్, కింద అయితే బుంగా పడ్డది.
సూపర్ ఉంది గైస్. మీరు ఉగాది పచ్చడి ఆల్రెడీ తినా టేస్ట్ చేశారంటే కామెంట్ చేయండి, చేయలేదంటే నో అని కామెంట్ చేయండి. బాయ్.